ప్రముఖ పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత విసి janardhana rao మనవడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. కత్తితో దారుణంగా 73 సార్లు పొడిచి హత్య చేశాడు మనవడు కృష్ణతేజ. ఆస్తి తగాదాల నేపథ్యంలో హత్య జరిగింది. hyderabad సోమాజిగూడలో ఘటన చోటు చేసుకోగా నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీలోని ఏలూరు ప్రాంతానికి చెందిన janardhana rao కొన్నేళ్లుగా సోమాజిగూడలో నివాసం ఉంటున్నారు. ఇటీవల తన పెద్ద కుమార్తె కుమారుడైన శ్రీకృష్ణను వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. మరో కుమార్తె సరోజినీదేవి కుమారుడైన కిలారు కీర్తి తేజ పేరిట 4 కోట్ల షేర్లు బదిలీ చేశారు. ఆస్తి పంపకాల విషయంలో తాతతో కీర్తితేజ వాగ్వాదానికి దిగాడు. తండ్రికి టీ ఇచ్చేందుకు సరోజినీదేవి ఇంట్లోకి వెళ్లగా ఇదే అదునుగా కీర్తితేజ తన వెంట తెచ్చుకున్న కత్తితో తాతను 73 సార్లు పొడిచారు. అరుపులు కేకలు విన్న సరోజినీదేవి పరుగున వచ్చి కుమారుడిని వారించబోయారు. ఆమె పైన దాడి చేసి కత్తితో 4 చోట్ల పొడిచాడు. అక్కడే ఉన్న కాపలదారు వీరబాబు వచ్చేందుకు ప్రయత్నించగా దగ్గరకు రావద్దని హెచ్చరించాడు. తర్వాత అక్కడి నుంచి కీర్తితేజ పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పంజాగుట్టలో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కీర్తితేజ మాదక ద్రవ్యాలకు బానిసనే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ప్రముఖ పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత విసి janardhana rao మనవడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. కత్తితో దారుణంగా 73 సార్లు పొడిచి హత్య చేశాడు మనవడు కృష్ణతేజ. ఆస్తి తగాదాల నేపథ్యంలో హత్య జరిగింది. hyderabad సోమాజిగూడలో ఘటన చోటు చేసుకోగా నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీలోని ఏలూరు ప్రాంతానికి చెందిన janardhana rao కొన్నేళ్లుగా సోమాజిగూడలో నివాసం ఉంటున్నారు. ఇటీవల తన పెద్ద కుమార్తె కుమారుడైన శ్రీకృష్ణను వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. మరో కుమార్తె సరోజినీదేవి కుమారుడైన కిలారు కీర్తితేజ పేరిట 4 కోట్ల షేర్లు బదిలీ చేశారు. ఆస్తి పంపకాల విషయంలో తాతతో కీర్తితేజ వాగ్వాదానికి దిగాడు. తండ్రి టీ ఇచ్చేందుకు సరోజినీదేవి ఇంట్లోకి వెళ్లగా ఇదే అదునుగా కీర్తితేజ తన వెంట తెచ్చుకున్న కత్తితో తాతను 73 సార్లు పొడిచాడు. అరుపులు కేకలు విన్న సరోజినీదేవి పరుగున వచ్చి కుమారుడిని వారించబోయారు. ఆమె పైన దాడి చేసి కత్తితో 4 చోట్ల పొడిచాడు. అక్కడే ఉన్న కాపలదారు వీరబాబు వచ్చేందుకు ప్రయత్నించగా దగ్గరకు రావద్దని హెచ్చరించాడు. తర్వాత అక్కడి నుంచి కీర్తితేజ పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పంజాగుట్టలో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కీర్తితేజ మాదక ద్రవ్యాలకు బానిసనే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు పోలీసులు.